ఈరోజు ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం డెబ్భై ఏడవ భారతదేశ గణతంత్ర దినోత్సవ కార్యక్రమములు మన నంద్యాల జిల్లాలో ఘనంగా జరిగినాయి. ఈ ఘనంగా జరగడానికి కారణం మన నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు రాజకుమారి గనియా గారు మరియు నంద్యాల జిల్లా ఎస్పి సునీల్ శరణ్ గారు, రాజకీయ నాయకుల అండదండలతో నంద్యాల న్యాయశాఖ మరియు మైనార్టీ శాఖ మాత్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి, మన మున్సిపాలిటీ కమిషనర్ శేషన్న గారికి, నంద్యాల ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిఈఓ జనార్దన్ రెడ్డి గారికి, పిడి గిరి గారికి, పిడి శ్రీధర్ రెడ్డి గారికి, డిఆర్ఓ రామ్ నాయక్ గారికి, అందరి ఆఫీసర్లకు ఈ యొక్క డెబ్భై ఏడవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం చాలా చక్కగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ మొదలుకొని ఐపీఎస్ ఆఫీసర్ వరకు కూడా కలవడం జరిగింది. అడిషనల్ ఎస్పీ గారు యుగంధర్ బాబు గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది డిఎస్పీలు కూడా రావడం జరిగింది. ప్రమోద్ గారు అయితేమి, మన శ్రీనివాస్ రెడ్డి గారు అయితేమి, సిఐలు అయితేమి, ఎస్ఐలు అయితేమి కలవడం జరిగింది. అదేవిధంగా స్కూల్ ఒక స్కూల్ నుంచి, గురు రాఘవేంద్ర స్కూల్ నుంచి కేవలం నాలుగు వందల మంది ఆనాడు స్వాతంత్ర సమరయోధులు చేసినటువంటి కార్యక్రమాన్ని పాట రూపంలో చాలా ఘనంగా జరగడం జరిగింది. చాలా రకాలుగా. అదేవిధంగా మరి ఈరోజు డాగ్స్ గురించి కూడా కొన్ని విషయాలు చూపించడం జరిగింది. మన భారతదేశంలో పచ్చని పైరు పంటలతో అరవై ఆరు వేల కోట్ల తీర్థాదులతో నిండినటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామి శకటాన్ని చూపించారు. ఆ తర్వాత అన్ని శకటాలు తిరగడం జరిగింది. ఆ శకటాలు అయిపోయిన వెంటనే విద్యార్థులకైతేమి మరియు డిపార్ట్మెంట్ వాళ్ళకైతేమి ఈరోజు అవార్డు సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరిగింది. అందులో మనకు కూడా పాలగిరి శివరాం రెడ్డికి నంది అవార్డు గ్రహీతగా వారు గుర్తించి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. కనుక ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య అనుగ్రహం భగవంతుని పట్ల భక్తి పట్ల సన్నగిల్లిపోతున్న ఈ రోజుల్లో ప్రేమ, అభిమానం, ఆప్యాయతలతో ఉన్నటువంటి మన భారతదేశంలో భారతి అంటే సరస్వతి, సరస్వతి అనగా నది, నది అనగా జలము, జలమనగా కులము, మతం భేదము లేకుండా అందరికీ ఒకే విధి విధానముతో అభివృద్ధి చెందేట్టుగా చూడాలని తెలియజేస్తూ, మరి మా పేరు పాలగిరి శివరామరెడ్డి, ప్రముఖ వాస్తు పండితుగా నంది అవార్డు, ఎన్టీఆర్ జాతీయ పురస్కార అవార్డు మరియు సంక్రాంతి పురస్కార అవార్డు, భారతీ పద్మభూషణ్ అవార్డు, అనేకంగా ఈ కార్యక్రమాలు మాకు రావడం సర్టిఫికెట్లు అంటే మేము చేసినటువంటి కష్టానికి భగవంతుడు మంచి ఫలితాన్ని ఇస్తూ మాకు ఈ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి మన ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో మరి విలేకరులు కానీ, రిపోర్టర్స్ కానీ, ప్రింట్ మీడియా వాళ్ళు కానీ, ప్రతి విలేకరికి కానీ అందరికి కూడా ఈ భారతదేశంలో ప్రతి అక్క చెల్లి అందరికి కూడా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల తరపున వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలియజేస్తూ, మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని తిరిగి మళ్ళా మనం డెబ్బై ఎనిమిదవ కూడా చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జై హింద్.
జై హింద్.